నమస్తే my dear friends. Pahalgam దాడి ఘటన నేపథ్యంలో భారత్ సింధు నదీ జలాల ఒప్పందం నుంచి బయటకు వచ్చేసింది. ఈ ఒప్పందం రద్దు నేపథ్యంలో పాకిస్తాన్ పూర్తిగా ఎడారిగా మారిపోతుంది, తీవ్రమైనటువంటి వ్యవసాయ సంక్షోభంలోకి నెట్టబడుతుంది అని చెప్పి భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా భావిస్తున్నారు. ఇందులో వాస్తవం ఎంత? నిజంగానే పాకిస్తాన్కి ఆ రకమైనటువంటి ప్రమాదం ఉందా అనేది మనం ఒక్కసారి విశ్లేషిద్దాం. పంతొమ్మిది వందల అరవైలో అప్పటి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ, పాకిస్తాన్ అధ్యక్షుడు అయూబ్ ఖాన్ మధ్య జరిగినటువంటి ఈ ఒప్పందం ప్రకారం పశ్చిమంగా ప్రవహించేటువంటి నదులు రవి, సట్లేజ్, బియాస్ అనేటువంటి నదుల్లో ఉన్నటువంటి పూర్తి జలాలన్నీ కూడా భారత్కే చెందుతాయి అని ఆ ఒప్పందంలో ఉంది. అంటే దాదాపు పదిహేను వందల టీఎంసీల నీరు భారత్ ఉపయోగించుకోవచ్చు కంప్లీట్గా. అదే తూర్పుగా ప్రవహించేటువంటి నదులు సింధు, జీలం అండ్ చీనాబ్ అనేటువంటి ఈ మూడు నదులు చాలా పెద్ద నీటి ప్రవాహంతో కూడినటువంటి నదులు ఇవి. వీటిలో ఎనభై శాతం నీళ్లు ఏకంగా పాకిస్తాన్కి ఇచ్చారు. కేవలం ఇరవై శాతం నీళ్లను మాత్రమే మనం వాడుకోవచ్చు. పాకిస్తాన్కి దాదాపుగా మూడు వేల ఆరు వందల టీఎంసీల నీరు పోతుంటే భారత్కు కేవలం పదమూడు వందల టీఎంసీల నీరు మాత్రమే దక్కుతుంది. అది కూడా మోస్ట్లీ జల విద్యుత్ కేంద్రాలు నిర్మించుకోవడానికి, ఆపరేట్ చేసుకోవడానికి మనం ఆ నీటిని వాడుకోవాలి. పాకిస్తాన్కు ఈ నీళ్లు పోకుండా ఏవైనా భారీ డ్యామ్లు నిర్మించాలి అని అనుకుంటే అది సాధ్యపడదు. ఎందుకంటే పాకిస్తాన్ అధికారులు వచ్చి ఇన్స్పెక్ట్ చేసుకోవచ్చు, తమ అభ్యంతరాలని ఆ ఒప్పందం ద్వారా రేజ్ చేయొచ్చు అనమాట. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఈ ఒప్పందం రద్దయితే పాకిస్తాన్ మీద ప్రభావం ఎంత పడుతుంది? అసలు ఈ నీటి ప్రవాహాన్ని పాకిస్తాన్కి పోకుండా అడ్డుకోవడానికి సాధ్యపడుతుందా అనేది మనం ఒక్కసారి ఆలోచిద్దాం. పాకిస్తాన్లో ఉన్నటువంటి మొత్తం వ్యవసాయ ఉత్పత్తిలో ఎనభై శాతం వ్యవసాయ ఉత్పత్తి కేవలం సింధు జలాల మీద ఆధారపడింది. దేశ జీడిపిలో అంటే స్థూల జాతీయోత్పత్తిలో ఇరవై నాలుగు శాతం ఈ సింధు నదీ జలాల మీద ఆధారపడి పాకిస్తాన్ బ్రతుకుతుంది. డెఫినెట్గా ఈ నదీ జలాల్ని ఆపేస్తే పాకిస్తాన్ అతలాకుతలమైపోయి తీవ్రమైనటువంటి ఆర్థిక సంక్షోభంలోకి నెట్టబడుతుంది. పాకిస్తాన్లో ఉన్నటువంటి నలభై శాతం ఉద్యోగాలు అంటే వ్యవసాయ కార్మికులు నలభై వంద మందిలో నలభై శాతం మంది ఈ వ్యవసాయం మీద ఆధారపడి ఉపాధి పొందుతున్నారు అని అంటే ఇది ఎంత కీలకమో పాకిస్తాన్కి మనం అర్థం చేసుకోవచ్చు.
సరే, బాగానే ఉంది. పాకిస్తాను చాలా తీవ్రంగా నష్టపోతుంది ఈ నదీ జలాలు వెళ్ళకపోతే. మరి వెళ్లకుండా చేయడం సాధ్యమేనా అని చెప్పి ఒక్కసారి పరిశీలిస్తే చాలా చాలా కష్టంతో కూడుకున్నటువంటి పని అని మనకు అర్థమవుతుంది. ఎందుకు అని అంటే ఇప్పుడు మనకు సింధు, అదేవిధంగా జీలం, చీనాబ్ నదుల పైన ఐదు డ్యాములు ఉన్నాయండి. ఆ ఐదు డ్యాములు కూడా నీటిని నిల్వ చేయడానికి ఉపయోగించట్లేదు, జల విద్యుత్ కోసం ఉపయోగిస్తున్నాం. మనము ఈ జల విద్యుత్ కేంద్రాల్ని కొంత మాడిఫై చేసి నీటిని నిల్వ చేసుకోవడానికి కూడా అవకాశం ఉంది. అదేవిధంగా మొత్తం నీటిని ఒడిసి పట్టుకొని మన అవసరాలకు అంటే పంజాబ్, హిమాచల్ ప్రదేశ్ అండ్ రాజస్థాన్లో ఉపయోగించుకోవచ్చు ఆ నీటిని మళ్లించడం ద్వారా. కానీ అది చాలా చాలా కష్టమైనటువంటి పని. దాదాపుగా ఈ నీటిని మొత్తం మళ్లించాలి అని అంటే మినిమం ముప్పై భారీ ఆనకట్టలను నిర్మించాలండి. ముప్పై భారీ ఆనకట్టలు అంటే it is not a small thing. కొన్ని లక్షల కోట్లు అవసరం పడతాయి. అదేవిధంగా డ్యాములు నిర్మి నిర్మిస్తే సరిపోదు కదా. ఆ డ్యాములు నిర్మించినప్పుడు ఆ వాటర్ని కానీ మనం ఉపయోగించుకోకపోతే ఫ్లడ్స్ వచ్చినప్పుడు మొత్తం మునిగిపోతుంది. కాబట్టి ఏం చేయాలా? కాలువలు తవ్వి ఆ నీటిని మన నీటి అవసరాల కోసం వివిధ రాష్ట్రాల్లో మళ్లించుకోవాలి. ఆ విధంగా కాలువలు తవ్వాలి అని అంటే లడక్ ప్రాంతం మొత్తం పర్వత ప్రాంతం, దట్టమైనటువంటి అడవి అటవీ ప్రాంతం. అలాంటి ప్రాంతంలో భారీ సొరంగాలు, టన్నెల్స్ నిర్మించాల్సి ఉంటుంది. అది విపరీతమైనటువంటి ఖర్చుతో కూడుకున్నటువంటి పని. అదేవిధంగా వాతావరణ పరిస్థితులు కూడా అక్కడ అనుకూలించడం చాలా చాలా కష్టం. చేయొచ్చు, కానీ అది చాలా టైం తీసుకుంటుంది. సుమారుగా పది సంవత్సరాల టైం తీసుకుంటుంది. అదేవిధంగా ఈ నీటిని మనం వాడుకోవాలి అని అంటే పూర్తిగా దాదాపు లక్షల కోట్లు డబ్బులు ఖర్చు అవుతాయి. ఇంత ఖర్చు పెట్టి మనం చేసుకోవచ్చు, కానీ అది ఇమీడియట్గా జరగదు, చాలా టైం పడుతుంది. కాబట్టి పాకిస్తాన్కి ఇమీడియట్గా వచ్చేటువంటి నష్టం పెద్దగా ఉండదు. ఈ నీళ్ళని ఆపడం అనేది అంత ఈజీగా సాధ్యపడదు. ఎందుకు అనంటే మనము ఒకవేళ భారీ ఆనకట్టలను నిర్మించి నీళ్ళని ఆపినా కూడా ఒక ఏవైనా వరదలు వస్తే లక్ష చదరపు కిలోమీటర్లు ముంపునకు గురవుతుంది భారత్ భూభాగం. సో అంత రిస్క్ తీసుకోవాల్సి ఉంటుంది. అందుకే పెద్ద పెద్ద సొరంగాలు తవ్వి నీటిని ఎప్పటికప్పుడు ఆ డ్యాముల నుంచి వదిలేసుకొని మనం వ్యవసాయానికి ఉపయోగించుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా ఈ లడక్ ప్రాంతంలో నుండి విపరీతమైనటువంటి హిమాలయాలు, మంచు పర్వతాలు ఉండడం వల్ల ఈ మే నెల నుంచి అంటే సమ్మర్ స్టార్టింగ్ నుంచి సెప్టెంబర్ వరకు కూడా ఆ హిమాలయ పర్వతాలు మంచు పర్వతాలు కరిగి విపరీతమైనటువంటి నీరు ఈ చీనా జీలం నదుల్లో చేరడం వల్ల ఎప్పుడు కూడా సమ్మర్లో కూడా ఈ నదులు జలకల ఉట్టిపడుతూ ఉంటాయి. నిరంతరం పాకిస్తాన్లోకి నీళ్లు ప్రవహిస్తూనే ఉంటాయి. సో మనం కానీ ఆ నీటిని సరిగ్గా నిల్వ చేసుకోకుండా ఏదో భారీ డ్యాములు కట్టాము కదా అని చెప్పి నెగ్లెక్ట్ చేస్తే మొత్తం కాశ్మీర్ అంతా కూడా మునిగిపోయేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి ఇది చాలా దీర్ఘకాలిక ప్రణాళికతో కూడుకున్నటువంటి విషయము అని చెప్పి మనందరం అర్థం చేసుకోవాలి.